ఒక మహిళ, ఒక ఆడబిడ్డ ఆరు నెలలు కాలేదు ఆమె భర్త చనిపోయి, ఆ భావోద్వేగానికి గురైన క్షణాన్ని కూడా డ్రామాలు, సినిమా ఆర్టిస్టుల లెక్కల ఓట్ల కోసమే ఇవన్నీ చేస్తున్నారు, ఆడబిడ్డ కన్నీళ్లను కూడా ఓట్లు రాల్చుకుందామని చూస్తున్నారు అని మాట్లాడుతున్నారు. బిడ్డ కబడ్దార్, ఓట్లు రాల్చుకున్నది, కన్నీళ్లను రాజకీయంగా వాడుకుంటున్నది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు రేవంత్ రెడ్డి ప్రతి సభల కన్నీళ్లు పెట్టుకున్నాడు, అది మర్చిపోయి మాట్లాడుతున్నారా? సోనియా గాంధీ కన్నీళ్లు పెట్టుకొని రాజకీయం చేసింది, అది మర్చిపోయి అది కూడా డ్రామానేనా? ఇందిరాగాంధీ కన్నీళ్లు పెట్టుకొని డ్రామాలు చేసింది, అది కూడా డ్రామాలేనా? ఏం బిడ్డ, అసలు రాజకీయంగా అధికారం వచ్చిందని అహంకారంతో విర్రవీగుతూ ఒక మహిళ కడుపులో ఉట్టనట్టుగా, అసలు మహిళలే లేనట్టుగా, భార్యలే లేనట్టుగా, ఇంట్లో భార్య చేసి వంట చేసి తినలేనట్టుగా మాట్లాడుతున్నారు. సమాజం పూర్తిగా అందరినీ గమనిస్తున్నది. ముఖ్యంగా మహిళా లోకం తీవ్రంగా ఖండించాలి. ఇంకొకటి ఏంటంటే రాజకీయాలకు రావాలంటేనే ఆడబిడ్డలు వెనక ముందైతున్నారు. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆమె రాజకీయాలకు వస్తే ఆమెను ఎద్దేవా చేస్తూ, అవహేళన చేస్తూ, మానవత్వం అని మరిచిపోయి మాట్లాడుతున్నారు. ఆమె కన్నీటి ఉసిరి తగిలి మీరు కొట్టుకపోవుడు గ్యారంటీ. జూబ్లీ హిల్స్ గడ్డ బీఆర్ఎస్.